నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. వేణు తొట్టంపూడి లయ జంటగా నటించిన చిత్రం swayamvaram. ఈ చిత్రం విడుదలై 25 ఏళ్ళు అవుతోంది. 1999 ఏప్రిల్ 22న విడుదలైన ఈ చిత్రం అప్పట్లో సూపర్ హిట్ గా నిలిచింది. ముఖ్యంగా ఈ మూవీ త్రివిక్రమ్ కి లైఫ్ ఇచ్చింది, రచయితగా గుర్తింపు తెచ్చింది. మరి swayamvaram movie విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. వేణు తొట్టంపూడికి ఇది డెబ్యూ మూవీ. అలాగే లైక్ కూడా హీరోయిన్ గా మొదటి చిత్రం. వేణుతో సినిమా చేయాలని నిర్మాత వెంకట్ శ్యామ్ ప్రసాద్ నిర్ణయించుకున్నారట. కొత్త హీరో కావడంతో తక్కువ బడ్జెట్ తో పూర్తి అయ్యే కథ కావాలి. శ్యామ్ ప్రసాద్ కొన్ని కథలు విన్నారట, కానీ అవి పరిమిత బడ్జెట్ లో అయ్యేలా లేవట. అప్పుడు నూతన రచయిత త్రివిక్రమ్ రెండు కథలు వెంకట శ్యామ్ ప్రసాద్ కి చెప్పారట. అందులో ఒకటి swayamvaram. ఈ కథను ఎంచుకున్న శ్యామ్ ప్రసాద్ త్రివిక్రమ్ నే దర్శకత్వం వహించమని అన్నారట. అప్పటి దర్శకుడుగా త్రివిక్రమ్ కి ఎలాంటి అనుభవం లేదట. దాంతో రిజెక్ట్ చేశాడట. అప్పటికే విజయ్ భాస్కర్ ని తెరపైకి తెచ్చారు. విజయ్ భాస్కర్ 1991లో ప్రార్థనా టైటిల్ తో ఒక చిత్రం చేశారు. అది డిజాస్టర్. ఏకంగా 8 ఏళ్ల తర్వాత విజయ్ భాస్కర్ మరలా swayamvaram మూవీతో దర్శకుడు అయ్యాడు. చెప్పాలంటే విజయ్ భాస్కర్ త్రివిక్రమ్లకు swayamvaram లైఫ్ ఇచ్చింది. ఇక సంగీత దర్శకుడుగా వందే మాతరం శ్రీనివాస్ ని తీసుకున్నారు. ఇది కూడా ప్రయోగమే. ఆయన విప్లవ చిత్రాలకు మ్యూజిక్ అందించారు. ఒక రొమాంటిక్ లవ్ ఎంటర్టైనర్ కి మ్యూజిక్ డైరెక్టర్ గా ఎంచుకోవడం సాహసమనే చెప్పాలి. కానీ వందే మాతరం శ్రీనివాస్ అద్భుతమైన సాంగ్స్ ఇచ్చాడు. కీరవాణి రాగంలో, ఎల్లోరా శిల్పమా వంటి సాంగ్స్ అద్భుతంగా ఉంటాయి. మొదటి రోజు swayamvaram చిత్రానికి పెద్దగా ఆదరణ దక్కలేదు. మౌత్ టాక్ తో పుంజుకున్న మూవీ మంచి విజయం సాధించింది. అనంతరం విజయ్ భాస్కర్ త్రివిక్రమ్ కాంబోలో మన్మధుడు, నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి వంటి హిట్స్ వచ్చాయి. త్రివిక్రమ్ దర్శకుడు అయ్యాక విజయ్ భాస్కర్ కి గడ్డు రోజులు మొదలయ్యాయి. ఆయన ఫేడ్ అవుట్ అయ్యారు. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV. Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.